ఈరోజు ఒక వినూత్నమైన టాపిక్తో మేము ముందుకి రావడం జరిగింది. ట్రాఫిక్ సెన్స్ అంటే ట్రాఫిక్ సెన్సే లేదు ఇప్పుడున్న జనరేషన్కి. అలాగే పెద్దవాళ్ళకి అసలు గౌరవం అనేది అసలు బిల్కుల్ ఎవరు ఎవరు కామన్ సెన్స్ అయితే అసలు బిల్కుల్ లేదు. టైం సెన్స్ అసలు ఆ మాట ఊసే లేదు. మనీ అంటారా విచ్చలవిడిగా ఖర్చు పెడతారు. మళ్ళీ ఈజీ మనీ కావాలి, దానికోసం అడ్డదారులు. ఇప్పుడు సపోజ్ మీరు ఏదైనా ఒక ట్రైన్లో ట్రావెల్ చేస్తున్నారు, ఒక మెట్రో అనుకోండి, లేదా ఒక ఒక బస్సు అనుకోండి, ఏ బస్సులో ట్రావెల్ చేస్తే కనుక పెద్దవాళ్ళు కానీ లేకపోతే లేడీస్ కానీ కనిపిస్తే మన తరంలో మనం ఏం చేసేవాళ్ళం, మనం లేచి వాళ్ళకి సీట్ ఇచ్చేవాళ్ళం. అసలు వాళ్ళ ఊసు అనేదే లేదు, అసలు వాళ్ళ గురించి పట్టించుకునే పట్టించుకోరు. క్రైమ్ రేట్ చూస్తే కనుక చాలా పెరిగిపోయింది ఇది మన యూత్ జనరేషన్లో. ఒక్కసారి వీటికన్నిటికి కనుక మీరు ఆలోచిస్తే దీనికి అందరికీ కారణం ఎవరు? ఎస్, హండ్రెడ్ పర్సెంట్ మీరు కరెక్ట్. ఎవరంటే మన స్కూల్లో కాలేజీలో చెప్పిన మాస్టారా, లేకపోతే ఈ సొసైటీనా, లేకపోతే ఇంకెవరైనా ఉన్నారా అంటే ముమ్మాటికి సొసైటీ కాదు, స్కూల్లో మాస్టర్ కాదు, బుక్స్ కావు. ఎవరంటే తల్లిదండ్రులు, మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు. ఇదివరకు ప్రతిదానికి తల్లిదండ్రులు ఇది తప్పు ఇది ఒప్పు అని పిల్లలకి చెప్పి మనల్ని పెంచారు. కానీ మనం మన పిల్లలకి తప్పు ఒప్పు చెప్తున్నామా? పెద్దలు ఇంట్లో ఉంటే కనుక ఎంతో ఉపయోగం అనేది ఈ క్రైమ్ అన్నీ తెలుస్తుంది. అది పెద్దవాళ్ళతో ఎలా మెలగాలి, డబ్బులు ఎలా ఖర్చు పెట్టుకోవాలి, టైము సెన్స్గా ఎట్లా వాడాలి, ఓకే పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఎలా ఇవ్వాలి, లేడీస్ రెస్పెక్ట్ ఇవ్వాలి, ఇవన్నీ కూడా పెద్దవాళ్ళు ఉంటే తెలుస్తుంది. ఇప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు మనం బయట పంపించేస్తున్నాం, అంటే అనాథ శరణాలయంలో జాయిన్ చేస్తున్నాం. దానివల్ల మన ఇంట్లో ఉన్న పిల్లలు సక్రమ మార్గంలో వెళ్ళటం లేదు అని అనడంలో ఎటువంటి సందేహం లేదు. దయచేసి ఇప్పటికైనా సరే మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే కనుక వాళ్ళని మీ ఇంట్లో పెట్టుకుని చక్కగా వాళ్ళని జాగ్రత్తగా చూసుకోండి. వాళ్ళు పెద్దవాళ్ళ శిక్షలు మీ ఇంట్లో ఉన్న పిల్లలకి వాళ్ళు ఇచ్చే కోచింగ్, వాళ్ళు ఇచ్చే మెంటరింగ్, వాళ్ళు చెప్పే మంచివి మీకు బయట సొసైటీలో మీరు కోటి రూపాయలు ఇచ్చిన ఎవరో చెప్పరు. దయచేసి నా మెసేజ్ మీకు నచ్చినట్లుగా భావిస్తాను. మీ పేరెంట్స్ని, మీ అత్తమామల్ని తీసుకొని మీ ఇంట్లో పెట్టుకోండి. వాళ్ళ వల్ల చాలా మంచి జరుగుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. Thank you, thank you so much. Survey జనా సుఖినో భవంతు.